ఈరోజు రాష్ట్రంలో 5 సీట్లు మహబూబ్ నగర్, చేవెళ్ళ, మల్కాజ్గిరి, భువనగిరి, జహీరాబాద్ సీట్లల్లా బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీకి పనిచేసేటట్టు చీకటి ఒప్పందం చేసుకున్నాడు. చంద్రశేఖరరావు బిడ్డ బెయిల్ కోసం తెలంగాణ ప్రజల్ని మోడీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టిండు. అందుకే ఇవాళ తెలంగాణ యువకులను నేను ఆలోచన చేయమంటున్నా, తెలంగాణ ప్రజల్ని ఆలోచన చేసి తీర్పు ఇవ్వమంటున్నా. ఇవాళ తెలంగాణ ఆడబిడ్డలకు హక్కు లేవు, తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన చరిత్ర. ఉమ్మడి రాష్ట్రాలలో తెలుగు మాట్లాడే వాళ్ళు 42 మంది ఎంపీలు ఉంటే నరేంద్ర మోడీ ఒక్క మంత్రి పదవి ఇచ్చిండు. గా బోడి గుజరాత్లో 26 మంది ఎంపీలు ఉంటే 7 పార్లమెంట్లు ఇచ్చిండు, 7 మంత్రులు ఇచ్చిండు. ఉత్తరప్రదేశ్లో 60 మంది ఉంటే 12 మంది ఇచ్చిండు. నేను అడుగుతున్న నరేంద్ర మోడీని తెలంగాణ ప్రజల తరఫున, మా తెలుగు మాట్లాడే వాళ్ళు పార్లమెంట్లో 42 మంది ఉంటే ఏకాకిగా ఏకలింగం ఒకటి ఇస్తావెట్లా? నీ ఉత్తరప్రదేశ్కు 12 ఇస్తావు, నీ గుజరాత్కు 7 ఇస్తావు, మీ అయ్య జాగిరా ఈ దేశం అంటే అని నేను బీజేపీ వాళ్ళని నేను అడుగుతున్నా. అందుకే ప్రజలారా, తెలంగాణ మిత్రులారా, వీళ్ళు తెలంగాణ ద్రోహులు. మన రాష్ట్ర ఏర్పాటునే ప్రశ్నించిన వాళ్ళు, మన రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకుంటున్న వాళ్ళు, వీళ్ళు తెలంగాణ ద్రోహులు. అందుకే వీళ్ళకి తెలంగాణలో ఒక్క ఓటు కానీ ఒక్క సీటు కానీ ఇవ్వద్దు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీకు తెలుసు, 60 ఏళ్ళ పోరాటం, వందలాది మంది ప్రాణ త్యాగాలు, ఆత్మ బలిదానాలు జరుగుతుంటే చూసి తల్లడిల్లి ఒక పక్కన బలరాం నాయక్, సురేష్ షెట్కర్, పొన్నం ప్రభాకర్, మధు యాస్కి ఇలాంటి ఎంపీలందరూ కలిసి సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళకు దండం పెట్టి, అమ్మా మా పిల్లలు చచ్చిపోతుండ్రు, మేం గ్రామాలకు పోలేము, మా కడుపు కోత మీరు అర్థం చేసుకోండి అంటే ఒక కన్న తల్లిగా, కుటుంబ సభ్యులను కోల్పోతే దుఃఖం తెలిసిన దేవతగా, తల్లిగా ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ గారు ఇచ్చిండ్రు. తెలంగాణ రాష్ట్రం ఇచ్చినాక ఆంధ్రప్రదేశ్లో పార్టీ మనుగడ కోల్పోయింది. తెలంగాణలో దాదాపుగా పరిస్థితి అక్కడికే వచ్చిండే, కేంద్రంలో అధికారం కోల్పోయింది. కానీ సోనియా గాంధీ ఏనాడు కూడా అధికారం కోసం తెలంగాణ కాదు, ప్రజల హక్కుల కోసం, పేదల ప్రాణాల కోసం, ఆత్మ బలిదానాలు చేసుకుంటున్న యువకుల ప్రాణాల సాక్షిగా ఈ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది సోనియమ్మ. నేను అడుగుతున్న మా మహబూబాబాద్ సోదరులను.
ఇక్కడికి వచ్చినటువంటి గ్యారంటీలకే గ్యారంటీ మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా సభాధ్యక్షుడు స్థానిక ఎమ్మెల్యే మురళీ నాయక్ గారికి, పెద్దలు గౌరవనీయులు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సోదరుడు శ్రీనివాసన్న గారికి, పార్లమెంట్ ఇన్ఛార్జ్ పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ, సీనియర్లకు, ఎందుకంటే టైం చాలా తక్కువ ఉంది కాబట్టి మరి పేరు పేరున వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. బలరాం నాయక్ గారు అంటే ఒక బోలా శంకరుడు. ఆయన ఎవరికి మోసం చేసినోడు కాదు, ఎవరికి అన్యాయం చేసినోడు కాదు. ఇద్దరం కూడా వేరు వేరు పార్టీలలో ఆయన 2009 నుంచి 14 వరకు కేంద్ర మంత్రిగా, పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పటికీ, నేను ములుగు అసెంబ్లీ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ అన్న చెల్లెల్లా కలిసి ఉన్నాం. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి సోదరులందరికీ కూడా ఏమైనా అపోహలున్నా, అనుమానాలున్నా, ఎవరైనా ఒకరి మీద ఒకరు చెప్పినా అవన్నీ పక్కకు పెట్టి మన మంత్రి, మాజీ మంత్రిని గెలిపిస్తే తప్పకుండా బలరామన్న మళ్ళీ కేంద్ర మంత్రిగా ఈ పార్లమెంట్ నుంచి ఉంటాడు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఇప్పుడు జరుగుతున్నటువంటి యుద్ధం, ఇప్పుడు జరుగుతున్నటువంటి పోరాటం రెండు సిద్ధాంతాల మధ్య, రెండు వర్గాల మధ్య. ఒకరేమో ఈ దేశ సంపద దోచుకొని తన దోస్తులకు దోచి పెడుతున్నటువంటి గాంధీని చంపినటువంటి, ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి గాంధీని చంపినటువంటి గాడ్సే సిద్ధాంతం అనుసరిస్తున్నటువంటి బీజేపీకి నాయకత్వం వహిస్తున్నటువంటి మోడీ గారికి, ఒకరేమో ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి గాంధీ సిద్ధాంతాన్ని, ప్రేమను, అహింసను అనుసరిస్తూ పేదల కోసం మరి అసమాన పోరాట యోధుడిగా తయారై ఈరోజు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ప్రజల కష్టాలన్నీ తెలుసుకొని నఫరత్ కే దుకాన్ మే మహబత్ కే, నఫరత్ కే బాజార్ మే మరి మహబత్ కే దుకాన్ కోల్ గయే అనేటువంటి మన రాహుల్ గాంధీ నాయకత్వం వహిస్తున్నటువంటి గాంధీ సిద్ధాంతానికి మధ్య జరుగుతున్నటువంటి పోరాటం. కాబట్టి ఇవాళ పేదల మీద ఎలాంటి ఇబ్బందులు లేకుండా పేదల కష్టాలు తీర్చేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ 10 సంవత్సరాల కాలంలో మోడీ గారి కాలంలో మీకు గల్లీకొక ఇల్లు వచ్చిందా? గల్లీకొక రోడ్ వచ్చిందా? ఊరికొక ఉద్యోగం వచ్చిందా? జిల్లాకొక ఉద్యోగం వచ్చిందా? బీజేపీ ఏమిచ్చింది అని ఆలోచించండి.
బీజేపీ ఏమి ఇచ్చింది? ఏమి ఇవ్వలే. విద్వేషాలు తీసుకొచ్చిర్రు, రెచ్చగొట్టిర్రు, కొట్లాటలు పెట్టిర్రు, అంతే తప్ప ఉద్యోగాలు ఇవ్వలే, నిధులు ఇవ్వలే. పైనుంచి జిఎస్టీ అనేది తీసుకొచ్చి దేశవ్యాప్తంగా పేదల మీద, ప్రజలు కట్టుకునే బట్టల మీద 12%, విద్య మీద.